Hello everyone, welcome to Atomy Creationss. నేను మీ లహరిని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మీరెంతగానో ఎదురు చూస్తున్న టాపిక్ వచ్చేసి atomy shilajit. అసలు atomy shilajit అంటే ఏమిటి, దీని యొక్క బెనిఫిట్స్ ఏమిటి, దీన్ని ఎలా వాడాలి, ఎవరెవరు వాడాలి అనే విషయాల గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా atomy shilajit అంటే ఏమిటి? హిమాలయాలలోని పర్వత శిఖరాల నుంచి తీసిన ప్రోడక్టే ఈ shilajit. ఈ shilajit అనేది సెకండ్ GSGS product, అంటే global source and global sales. First GSGS product వచ్చేసి స్పెర్లినా, అంటే ఇది మన ఇండియాలోనే తయారు చేయబడుతుంది, మేక్ ఇన్ ఇండియా ప్రోడక్ట్. అలాగే ఆయుష్ అప్రూవ్డ్. సో ఇలా ఆయుష్ డిపార్ట్మెంట్ అప్రూవ్ చేసిన ప్రోడక్టే మన shilajit. అలాగే ఈ ప్రోడక్ట్ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మన ఇండియా నుంచే వెళ్ళాలి. ఇది మన సొంత ప్రాపర్టీ అని చెప్పొచ్చు. సో ఈ షిలాజిత్ని ఎలా తయారు చేశారో సో దాని వెనక చరిత్ర తెలుసుకుందాం. ఇది ఆ రాళ్ళ నుండి ఎలా కనుగొన్నారు? 200 మిలియన్ సంవత్సరాల క్రితం, అంటే ట్రైసిక్ పీరియడ్ అనగా డైనోసార్లు ఉండే కాలంలో దీన్ని కనుగొన్నారు. సో మనకి ఇది తయారవ్వడానికి నియర్లీ 55 మిలియన్ సంవత్సరాలు పట్టాయి. కొన్ని వేల సంవత్సరాల తర్వాత కొన్ని రకాల జియాలజికల్ యాక్టివిటీస్ అంటే న్యాచురల్ ప్రాసెస్ జరిగే క్రమంలో దీన్ని గుర్తించడం జరిగింది. ఇది ఒక నల్లటి పదార్థం లాగా కనిపిస్తుంది. ఆ పర్వతాల పైన ఉండే నల్లగా ఉండే పదార్థం ఏదైతే ఉందో అది ఊట అని చెప్పొచ్చు. ఈ యొక్క పర్వత రాయి నుంచి ఒక పదార్థం అనేది బయటికి వస్తుంది, దాన్నే మనం shilajit అని అంటాం. 2000 సంవత్సరాలలో లాంగ్ హిస్టరీ ఎగో పూర్వ రసాయన అని పిలిచేవారు. హిమాలయాల్లో ఉండేవారు 150 సంవత్సరాలు బ్రతికేవారంట. సో దానికి కారణం ఏంటి అంటే వాళ్ళు ఈ షిలాజిత్ని తీసుకునేవారు. సో మరి దీన్ని మొదట ఎలా గుర్తించారు అంటే ఇది రాళ్ళపైన ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది, అంటే స్టిక్కీ స్టిక్కీగా, అంటే గమ్ము గమ్ములాగా అతుక్కున్నట్టుగా ఉంటుంది. మనకి ప్రకృతి సహజంగా భూకంపాలు, లావా ఎలా అయితే ఉద్భవిస్తాయో అలా ఈ సహజ ప్రక్రియలో ఏర్పడినటువంటి ఈ నల్లటి పదార్థాన్నే మొదట కోతులు బాగా తినేవట. సో ఆ తిన్న కోతుల ఎనర్జీని గమనించి అక్కడ ఉండే చుట్టుపక్కల ఉండే గ్రామాల వారు అసలు ఇదేంటి అనేసి వాళ్ళు కూడా రుచి చూడడం మొదలుపెట్టారు. వాళ్ళు ప్రతిరోజు చేసే పనులలో ఆరోగ్యం పరంగా చాలా తేడానైతే గమనించారు. అప్పటి నుంచి దాని యొక్క చరిత్ర అయితే స్టార్ట్ అయింది అని చెప్పొచ్చు.
సో 2000 సంవత్సరాలకు ముందే దీనిని కనుగొన్నారు. సో దీన్ని కొత్తగా కనుక్కోవాల్సిన పని లేదు, అలాగే కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇది ఇప్పుడే తయారు చేసినటువంటి ఒక ఉత్పత్తి కూడా కాదు. 2000 సంవత్సరాలకి ముందు నుండే మన ఆయుర్వేదిక్ టెక్స్ట్ బుక్స్లలో దీనిపైన చాలా ఇన్ఫర్మేషన్ అయితే పొందుపరచడం జరిగింది. అంటే దాదాపుగా అరిస్టాటిల్ పీరియడ్ అంటే చాలా పూర్వం అని చెప్పవచ్చు. అలాగే ఆయుర్వేదాలో కూడా దీని గురించి చెప్పడం జరిగింది. సో దీని యొక్క 2000 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర గురించి తెలుసుకుందాం. ఆయుర్వేదాలో దీని గురించి చెప్పడం జరిగింది. అలాగే ఆయుర్వేద బుక్స్లో కూడా చాలామందికి పరిచయం. చరక సంహిత, సుశ్రుత సంహిత, రసతరంగిణి, ద్వారిష్టారంగ్ ఇవన్నీ కూడా ఫేమస్ బుక్స్. ఎవరైనా ఆయుర్వేదిక్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీటి గురించి చెబితే బుక్స్ అన్నీ కూడా రిఫరెన్స్వి. ఆయుర్వేదిక్ అనేది మన పూర్వకాలం నుంచి ఉపయోగించడం జరుగుతూ వస్తుంది. ఇలా బుక్స్ అన్నింటిలో కూడా చాలా గొప్పగా రాయడం జరిగింది. అలాగే ఇక్కడ చరక సంహితలో 2000 సంవత్సరాల కిందట నుండి ఒక పదాన్ని అయితే రాశారు. అదేంటంటే ప్రపంచంలో నయం కాని జబ్బు అంటూ ఏదీ లేదు. మన shilajitని కనుక క్రమం తప్పకుండా వాడితే మనకి నయం కాని రోగం అంటూ లేదు అని అందులో రాయడం జరిగింది. shilajit పేరులోనే ఉంది. ఇది సంస్కృతం నుండి వచ్చిన పదం shilajit. శిల అంటే పర్వతం, జీత్ అంటే విజయం సాధించేది అని అర్థం. సో శిల నుండి ఛేదించుకొని వచ్చినటువంటిదే ఈ shilajit. కంక్వేర్ ఆఫ్ మౌంటైన్, మౌంటైన్స్ని జయించడం లేదా డిస్ట్రాయర్ ఆఫ్ వీక్నెస్, మన యొక్క బలహీనతని అధిగమించి ముందుకెళ్ళడానికి ఇది తోడ్పడుతుంది. రెజనివేటర్గా ఇది పనిచేస్తుంది. ఇది ఒక మంచి రిలాక్సేషన్ని ఇస్తూ రీ ఎనర్జీని ప్రొడ్యూస్ చేసేటటువంటి ఒక ప్రోడక్ట్గా దీన్ని మనం చెప్పవచ్చు. రాయి నుండి వచ్చే ఊట నుండి దీన్ని తీయబడుతుంది. ఇది ఒక రెజిన్, బంక బంకలాగా గమ్లాగా ఉంటుంది. దీని యొక్క రంగు వచ్చేసి నలుపు మరియు కాఫీ రంగులో ఉంటుంది. అలాగే రుచి చూసినట్లయితే చేదుగా ఉంటుంది. చాలా ఘాటైన వాసనను కలిగి ఉంటుంది. దీన్ని ముఖ్యంగా వేసవి కాలంలో అంటే గరిష్ట వేసవి సమయంలో దీన్ని సేకరించడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఇందులో ఏమేమి ఉంటాయి, అలాగే ఏం చేస్తుంది మనకి ఇది అని తెలుసుకుందాం. సో ఈ shilajit అనేది ఒక మినరల్ కాంప్లెక్స్ అని చెప్పొచ్చు. 85 రకాల మినరల్స్, బయో అవైలబిలిటీ ఎక్కువగా ఉండే మినరల్స్ దీంట్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. ఇందులో ముఖ్యంగా యాక్టివ్గా ఉన్నటువంటి ఫల్విక్ యాసిడ్, ఇది ఒక పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ మన షిలాజిత్లో కనిపెట్టొచ్చు. 60 నుండి 80% మనకి హై రిచ్ మల్టీ మినరల్స్ ప్రొఫైల్ని కలిగి ఉన్నటువంటిది ఈ ప్రోడక్ట్. 85 రకాల వేరు వేరు మినరల్స్ని కలిగి ఉన్నటువంటి ప్రోడక్టే shilajit. అలాగే ఇది ఎలా పనిచేస్తుంది, ఎవరెవరికి పనిచేస్తుందో తెలుసుకుందాం. ఇది ముఖ్యంగా న్యూట్రిషన్ని అబ్జర్వ్ చేయడంలో ఈ ఫల్విక్ యాసిడ్ అనేది ఒక క్యారియర్ లాగా పనిచేస్తుంది. మనం ప్రతిరోజు తీసుకునే ఆహారంలోని న్యూట్రిషన్స్ని అబ్జార్ప్షన్గా ఎక్కువగా బాడీలోకి తీసుకోవడానికి ఇది సహాయపడుతుంది. ముఖ్యంగా మనం తీసుకునే ఆహారంలోని మినరల్స్ ఏమైతే ఉంటాయో ప్రతి ఒక్క టిష్యూకి కూడా డెప్త్గా ఇది అందిస్తుంది. అలాగే ఇది జీర్ణ వ్యవస్థకి సపోర్ట్ చేస్తుంది. జీర్ణ వ్యవస్థని స్పీడప్ చేయడంలో సహాయపడుతుంది. అలాగే ఎనర్జీని మెయింటైన్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. ఆక్సిజన్ లెవెల్స్ని శరీరంలో ఎక్కువగా పెంచడానికి కూడా సహాయపడుతుంది. ఆక్సిజన్ తక్కువగా ఉంటే బ్రెయిన్ ఎప్పుడూ కూడా యాక్టివ్గా పనిచేయదు మరియు ఎప్పుడు బద్ధకంగా నిద్రమత్తుతోటి చాలామంది ఉంటూ ఉంటారు. అంటే వారికి ఆక్సిజన్ లెవెల్స్ తక్కువగా ఉన్నాయని అర్థం. ఎవరైనా ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్తో, డిజార్డర్స్తో ఎవరైనా బాధపడుతూ ఉంటారో, దీర్ఘకాలిక వ్యాధులతోటి బాధపడే వారికి మామూలుగా ఆక్సిజన్ లెవెల్స్ అనేవి ఎప్పుడూ తక్కువగా ఉంటాయి. అలాగే ఇది మన బాడీని డిటాక్సిఫై చేయడంలో కూడా సహాయపడుతుంది. త్వరగా రికవరీ కాని లాంటి పరిస్థితుల్లో, అంటే మనకి ఏదైనా గాయాల నుండి కానివ్వండి, హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి కానివ్వండి, త్వరగా మనం కోలుకోవాలి అనే వారికి shilajit చాలా బాగా ఉపయోగపడుతుంది. సపోర్ట్ స్టామినా, ఫిజికల్ స్ట్రెంగ్త్ని, అథ్లెటిక్ స్పోర్ట్ ఆడే వాళ్ళకి మజిల్ స్ట్రెంగ్త్ని పెంచుతుంది. అలాగే మన పర్ఫార్మెన్స్ని పెంచడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. వైటాలిటీ, సో ఇది స్పెషల్లీ సెక్సువల్ వీక్నెస్ ఎవరికైతే కలిగి ఉంటారో వారికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే sugar, BP problems, stress related problems ఉండి సెక్సువల్ వీక్నెస్ ఉన్న వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. అలాగే టెస్టోస్టిరాన్ హార్మోన్ని ఇంక్రీజ్ చేస్తుంది. అలాగే దీర్ఘకాలిక అలసట నుండి కూడా బయటకు తెస్తుంది. ఆక్సిజన్ లెవెల్స్ని పెంచుతూ సెల్యులర్ ఫంక్షన్ లెవెల్స్ని ఇంక్రీజ్ చేస్తూ మనల్ని చాలా ఎనర్జెటిక్గా పనిచేసే విధంగా సహాయపడుతుంది. ఏజింగ్ ప్రాసెస్ని అంటే వృద్ధాప్య ఛాయలు త్వరగా రానియకుండా ఉండడానికి shilajit అనేది అద్భుతంగా పనిచేస్తుంది. సో కొంతమందికి ఎత్తులోకి వెళ్ళినప్పుడు అనారోగ్యం అనేది ఎదుర్కొంటారు. సో ఎత్తైన పర్వతాలను ఎక్కినప్పుడు సహజంగా ఆక్సిజన్ లెవెల్స్ అనేవి తక్కువగా ఉండడం వల్ల అక్కడ వారికి అనారోగ్యం వస్తూ ఉంటుంది. సో అలాంటి చోట ఉండే వాళ్ళు కూడా ఈ యొక్క shilajitని తీసుకోవడం వలన వాళ్ళు ఆక్సిజన్ లెవెల్స్ని పెంచుకోవడం జరుగుతుంది. సో shilajit అనేది ఎన్నో విధాలుగా పనిచేస్తుంది. అలాగే పునరుజ్జీవింపజేయడం, పునర్నిర్మాణానికి ఇది పనిచేస్తూ కొన్ని వేల సంవత్సరాల నుండి దీన్ని తీసుకోవడం జరిగింది. సో ఈ అటామి షిలాజిత్లో ముఖ్యమైన అడ్వాంటేజెస్ ఏంటో తెలుసుకుందాం. atomy shilajit అనేది చాలా సులువుగా మనం దీన్ని తీసుకోవచ్చు, కన్జ్యూమ్ చేయొచ్చు. దీనిని ప్లాంట్ బేస్డ్ క్యాప్సిల్ రూపంలో తయారు చేయడం జరిగింది. ఈ తీసిన ఎక్స్ట్రాక్ట్స్ని స్టాండర్డైజ్డ్ ఫల్విక్ యాసిడ్ సహాయంతో ప్లాంట్ బేస్డ్ క్యాప్సిల్ రూపంలో తయారు చేయడం జరిగింది. ఈ రోజుల్లో ఆయుర్వేదిక్ అనగానే దానికి ఒక స్టాండర్డైజేషన్ అనేది లేదు అంటారు. అంటే ఎంత క్వాంటిటీ ఇవ్వాలి, ఎంత పరిమాణంలో ఇవ్వాలి అనేది చాలా కష్టం. సో ఇక్కడ నార్మల్గా మన అల్లోపతి డ్రగ్స్ మాదిరిగా ఒక ట్యాబ్లెట్లో ఇంత ఎంజీ అని ఉంటుంది. అలా మాదిరిగానే మన లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించి స్టాండర్డైజ్డ్ ఫామ్లో దీంట్లో ఫల్విక్ యాసిడ్ని మనం కలపడం జరిగింది. అలాగే సో ఇలా క్యాప్సూల్ రూపంలో తయారు చేసి ఇవ్వడం వలన చక్కగా ఉపయోగపడుతుంది. స్మెల్ ఉండదు. యాక్చువల్గా ఇది చాలా ఘాటైన వాసన ఉంటుంది, బిట్టర్ టేస్ట్ అంటే చేదుగా ఉంటుందని చెప్పుకున్నాం కదా. సో దీన్ని మనం టెక్నాలజీని ఉపయోగించి పనిచేసి ఓడర్ ఫ్రీ అంటే స్పిరులినా ఎలా అయితే మనకి స్మెల్ లేకుండా ఈజీగా తీసుకోవడానికి ఎలాగైతే తయారు చేశారో ఇది కూడా ఓడర్ ఫ్రీ ఉంటుంది. అంటే ఎలాంటి స్మెల్ లేకుండా ఉంటుంది. మనం ఈజీగా దీన్ని కన్జ్యూమ్ చేయొచ్చు. మరి దీన్ని ఎన్ని వాడాలి అని చూసినట్లయితే 1 టైం 1 క్యాప్సిల్ అలా మనం డైలీ 2 తీసుకోవచ్చు, లేదా ఒకటే క్యాప్సిల్ తీసుకునేవారు రాత్రి వేసుకోవాలి. సో దీన్ని తినక ముందైనా వేసుకోవచ్చు, తిన్న తర్వాత అయినా వేసుకోవచ్చు. సో ఏ వయసు వాళ్ళు తీసుకోవాలి అంటే 18 సంవత్సరాలు నిండిన వారు, పైబడిన వారు మాత్రమే దీన్ని తీసుకోవాలి. ఆడవారు మగవారు ఇద్దరు వాడవచ్చు. ఈ shilajit అనేది అన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ని అధిగమించడంలో, ప్రతిరోజు మనం జీవితంలో మన రోజుని మనం యాక్టివ్గా ఉంచుకోవడానికి మనం ఈ షిలాజిత్ని ఎనర్జెటిక్గా పనిచేయడానికి ఉపయోగించవచ్చు. సో దీన్ని ఎవరెవరు తీసుకోవచ్చు అంటే, ఎవరికైతే సహజంగా ఎనర్జీ సపోర్ట్ కావాలనుకునేవారు దీన్ని ఉపయోగించవచ్చు. అలాగే స్టమినా కావాలనుకునేవారు, ఫిజికల్ ఎండ్యూరెన్స్, ఎక్కువసేపు ఓపిక కలిగి ఉండడానికి దీన్ని తీసుకోవచ్చు. అలాగే జ్ఞాపక శక్తిని పెంపొందించుకోవడానికి, మన యొక్క ఫోకస్ని పెంచుకోవడానికి దీన్ని ఉపయోగించవచ్చు. చాలామందికి జ్ఞాపక శక్తి తగ్గిపోతూ ఉంటుంది బ్రెయిన్ ఫంక్షనింగ్ ఎఫెక్ట్స్ వలన. సో దాన్ని సపోర్ట్ చేయడానికి దీన్ని తీసుకోవచ్చు. హెల్దీ ఏజింగ్, మనం ఏజింగ్ స్పీడ్గా కాకుండా హెల్దీ ఏజింగ్ ప్రాసెస్ని స్లో డౌన్ చేసే ప్రాసెస్లో ఇది హెల్ప్ చేస్తుంది. సో కొంతమందికి డౌట్ రావచ్చు, స్పెర్లినా వాడుతున్నాం ఇది కూడా వాడాలా అని. సో స్పెర్లినా, shilajit రెండింటిని తీసుకోవచ్చు. సో స్పెర్లినాలో న్యూట్రియన్స్ ఉన్నాయి, అలాగే షిలాజిత్లో మినరల్స్ ఉన్నాయి. ఈ కాంబినేషన్లో ఈ కలిపి వాడడం వలన అద్భుతాలను మనం చూడొచ్చు. సో విన్నారు కదండి, shilajit గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అందించానని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెషన్లో తెలియచేయగలరు. సో వన్ బాటిల్లో 60 క్యాప్సిల్స్ అనేది వస్తాయి. ఈచ్ క్యాప్సిల్ వచ్చేసి 0.6 గ్రామ్స్ ఉంటుంది. సో ప్రతిరోజు 2 క్యాప్సిల్స్ వరకు ఉపయోగించవచ్చు. సో దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి 899. మీరు మెంబర్షిప్ తీసుకోవడం వలన మీకు డిస్ట్రిబ్యూటర్ ప్రైస్కి అయితే పొందవచ్చు. సో shilajit కొరకు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ ద్వారా కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ని ప్లేస్ చేసుకోగలరు. మంచి రిజల్ట్స్ని అయితే తీసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ని మీరు ముందుగా పొందవచ్చు. So thanks for watching.